స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని కాపుదల ఏ రీతిగా మనలను కాపాడుతుంది, ఎటువంటి భద్రతను మనకు అనుగ్రహిస్తుంది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము ఏబది రెండవ అధ్యాయము పన్నెండవ వచన చివరి భాగము. యెహోవా మీ ముందర నడుచుచు ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయును. స్నేహితులారా, మనం బైక్ మీద కానీ కారును డ్రైవ్ చేస్తూ కానీ దారి వెంబడి వెళ్తూ ఉన్నామనుకోండి, మనం ముందు భాగాన్నే చూస్తూ ముందుకు వెళ్తాం. మన వెనుక ఏం జరుగుతూ ఉన్నదో, ఎటువంటి వాహనాలు ఎంత వేగంతో వచ్చుచూ ఉన్నవో, మరి మన వెనుక వచ్చుచున్న వాహనాలు ఎంత ప్రమాదకరమైన స్థితితో వచ్చుచూ ఉన్నవో మనము ఎరిగినటువంటి వారము కాము. వాటిని తప్పించుకోవడము అనేది కూడా మన స్వాధీనంలో లేదు. అంటే దీని అర్థము మనము కొంతవరకు మాత్రమే కాపుదలను, భద్రతను మనకు మనముగా సమకూర్చుకోగలము. కానీ వెనక ముందు ఇరువైపులా నుండి వచ్చే ప్రమాదములను, వచ్చే శత్రువులను అరికట్టగలిగిన, వారి నుండి కాపాడుకునగలిగిన శక్తి యుక్తులు మనలో లేవు. అదే రీతిగా స్నేహితులారా, ఒక గొర్రెల మందరి మందకు కాపరిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ మందకు ముందుగా నడుచుచు ఆ ముంద ఆ మంద సాగిపోవలసిన మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగజేయుచు ఆ మార్గాన్ని సరళము చేసేవాడుగా ఉంటాడు. అదే ఆ మంద వెనక భాగం నుండి తలెత్తేటటువంటి ప్రమాదములను, దాడి చేసేటటువంటి శత్రువులను గుర్తించి వాటిని ఎదిరించి పోరాడి ఆ మందకు కాపుదలను, భద్రతను అందించేటటువంటి వాడుగా ఉంటాడు. అంటే కాపరి వెనుకైనా ముందైనా ఇరువైపుల నుండైనా ఎక్కడి నుండైనా వచ్చే ప్రమాదముల నుండి తన మందను కాపాడగలిగినటువంటి వాడుగా ఉంటాడు. అదే రీతిగా స్నేహితులారా, ఇస్రాయేల్ జనాంగము ఐగుప్తు చెరలో నుండి బయలుదేరినది మొదలుకొని వారు నలభై సంవత్సరములు ప్రయాణంలో ఉండినప్పుడు వారి ప్రయాణం అంతటిలో ఎన్నో ప్రమాదములను, శోధనలను, శత్రువులను, ఆకలి దప్పికలను, అనానుకూల పరిస్థితులను, యుద్ధములను వారు అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. అయితే దేవుడు వారి ప్రయాణం అంతటిలో ముందు నడుస్తున్నటువంటి దేవుడుగా ఉండి వారికి భద్రతనిచ్చుచున్నటువంటి వాడుగా, వెనుక నుంచి తలెత్తేటటువంటి ప్రమాదములన్నిటినీ దూరపరిచే దేవుడుగా ఉండి కంటికి రెప్పలాగా వారిని కాపాడి ఒక గ్రద్ద తన చిన్న బిడ్డలను తన రెక్కల మీద మోసుకొని ఏ రీతిగా ముందుకు సాగుతూ ఉందో అటువంటి గొప్ప కాపుదలను వారి జీవితంలో అందు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే స్నేహితులారా, ఈ దినాన నీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా దేవుడు మనకిచ్చుచున్న వాగ్దానము ఏమిటంటే, మనము ముందు ఏ రకమైన ప్రమాదములు పొంచి ఉన్నవో అని ముందుకు సాగడానికి భయపడుతున్నటువంటి వారంగా ఉండవచ్చు. వెనక నుండి ఎటువంటి దాడులు జరుగుతాయో, వెనక నుండి ఎటువంటి శత్రువులు మన మీద దాడులను చేసి మా గాయపరిచేవారుగా, ఆపదలను తలపెట్టేటటువంటి వారుగా ఉంటారో అనే భయము, వేదన మనల్ని కృంగదీసేటటువంటిదిగా ఉండవచ్చు. ఈ దినాన వెనుక ఎంతమంది శత్రువులు నీ మీద దాడి చేయాలని పొంచి ఉన్నా, ముందు ఎటువంటి అడ్డంకులు ఎదురై నీ జీవితాన్ని అడ్డగించాలని, నీ ప్రయత్నాలను అడ్డగించాలని, నీ ఎదుగుదలను అణచివేయాలని పొంచి ఉన్న వాటన్నిటిలో నుండి దూరపరిచి నువ్వు చేరాలనుకున్నటువంటి గమ్యం వరకు దేవుడు నిన్ను చేర్చేటటువంటి వాడుగా ఉన్నాడు. నీ ముందు ఆయన బయలుదేరి నువ్వు నడవాల్సినటువంటి త్రోవను సరళము చేస్తూ ఉన్నాడు. నీ వెనుక ఆయన ఉండి నీ మీదికి వచ్చుచున్న ప్రమాదములనన్నిటినీ దూరపరుస్తూ ఉన్నాడు. గనుక నువ్వు అధైర్యపడక, నిరాశ నిస్పృహలలోనికి వెళ్లకుండా ధైర్యంగా సానుకూలంగా గమ్యం వైపు నడవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనకు తోడైండును గాక. ఆమెన్. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మానవులముగా మేమెన్ని జాగ్రత్తలు కలిగి ఉన్నా, ఎంత ఆలోచనలను, జ్ఞానాన్ని, శక్తి యుక్తులను ప్రదర్శించే వారముగా ఉన్న మమ్మల్ని, మా సమూహములను కాపాడుకోవలసిన నేర్పరితనం కానీ, శక్తి యుక్తులు కానీ మేము కలిగినటువంటి వారము కామయ్య. మీరు కనికరించి మాకు ఇచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మాకు ముందుగా ఉన్నటువంటి దేవుడవని, మాకు వెనుకగా ఉన్నటువంటి దేవుడవని, ముందు ఉన్న అడ్డంకులను వెనుక ఉన్న దాడులను దూరపరచుచున్నావని ఎరిగి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను, వారి కుటుంబములను ఆదరించి, వారి మనవులను అంగీకరించి మేళ్లతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.